Welcome to RSR news.
Doctor గారు రాగానే ఆయన చూపిస్తే పని గమనం.
ఏదైతే ఈరోజు మా దెందులూరు నియోజకవర్గం శాసనసభ్యులైన మా చింతమనేని ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ముండూరు గ్రామంలో ముండూరు సహకార పరపతి సంఘంలో ఈరోజు మెడికల్ క్యాంప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ జీవన శైలిలో ఎవరి కాళ్ళు పని ఒత్తిళ్ళ మీద బిజీగా ఉంటూ ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేస్తూ బీపీనే కానివ్వండి, షుగరే కానివ్వండి, మనకు తెలియకుండానే మన బాడీని అవి ఇబ్బంది చేస్తుంటే మనకి బీపీ షుగర్ గుర్తించడానికి అవి మన బాడీలో డ్యామేజ్ చేస్తున్నాయి. దానివల్ల ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ బాగుండాలని మా సొసైటీ పరిధిలో మా చింతమనేని ప్రభాకర్ గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు ఉచిత మెడికల్ క్యాంప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఉచిత మెడికల్ క్యాంపులో ఏదైతే మన ఆంధ్రప్రదేశ్లోనే హాస్పిటల్లో మొట్టమొదటి స్థానంలో ఉన్న విజయవాడ సెంచరీ హాస్పిటల్ నుంచి ప్రముఖ గుండె వ్యాధి డాక్టర్ గారైన గోల్డ్ మెడలిస్ట్ అయిన మన డాక్టర్ తాకి చందు గారు, అదేవిధంగా మన మాధురి మేడం గారు కార్డియాలజిస్ట్, సీనియర్ కార్డియాలజిస్ట్ గారు, అదేవిధంగా బ్రెయిన్లో ఎటువంటి సమస్యలు వచ్చినా అరవకగా ఎన్నో బ్రెయిన్ సర్జరీలు చేసి ఎంతోమందికి పూర్వ జీవితాన్ని కల్పించిన ఫేమస్ అయిన మన డాక్టర్ కాగిత రాకేష్ గారు, అదేవిధంగా మన భావన మేడం గారు న్యూరాలజిస్ట్ గారు, ఇలా నలుగురు డాక్టర్స్ గారు ఈరోజు ముండూరు సొసైటీ క్యాంప్ మేము తీసుకురావడం జరిగింది. నిజంగా వారికి చాలా అంటే చాలా బిజీ, ఇవాళ ఖాళీ లేని టైం, అక్కడ ఎంతోమంది పేషెంట్లతో బిజీ బిజీ రాత్రి 3 గంటల దాకా వాళ్ళు అక్కడ పేషెంట్లు వైద్యం చేస్తూనే ఉన్నారు. అయినా మాకు ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు 10 గంటలకి ఈరోజు ముండూరు గ్రామం ఇచ్చేసి ఏదైతే ఎవరికైతే గుండెకి సంబంధించిన సమస్యలు ఉన్నాయో, ఎవరికైతే బ్రెయిన్కి సంబంధించిన సమస్యలు ఉన్నాయో ప్రతి ఒక్క పేషెంట్కి కర ఉచితంగా బీపీఏ కానివ్వండి, షుగరే కానివ్వండి, గుండెకి సంబంధించిన ఈసీజీ కానివ్వండి, గుండెకి సంబంధించిన స్కానింగే కానివ్వండి, ఉచిత పరీక్షలు చేసి ఎవరికైతే ఇబ్బంది ఉందో వారికి తెలియజేసి వారు ఆరోగ్యంగా ఉండడం కోసం తగు జాగ్రత్తలు తీసుకోవడం కోసం ఈరోజు మా ముండూరు గ్రామంలో ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా మనకు తెలిసి తెలియక జీవనశైలిలో పని ఒత్తిడి మీద తిరుగుతున్నాం. ప్రతి ఒక్కరికర మన ఆరోగ్యం విషయంలో ముందు జాగ్రత్తగా టెస్టులు చేయించుకుని అందరికార 100కు 100% ఆరోగ్యవంతంగా ఉండాలనేదే మా ముండూరు సొసైటీ బ్యాంక్ నుంచి మేము కోరుకునే కార్యక్రమం. దీనికోసం ప్రతి ఒక్కరు ఇచ్చేసి ఎవరైతే మా యొక్క వైద్య బృందం వచ్చారో ఈరోజు గుండెకి సంబంధించిన కానీ బ్రెయిన్ వారి రాష్ట్రంలోనే గోల్డ్ మీద టాప్ 1 పొజిషన్లో ఉన్నారు కాగిత కృష్ణచంద్ర గారు కానీ రాకేష్ గారు కానీ. వాళ్ళు మీకు ఎటువంటి సేవలు కావాలన్నా గుండె దడ కానుంచి, లేకపోతే గుండె స్టంటర్ కానుంచి, బైపాస్ సర్జరీ కానుంచి, గుండె ఆయాసం కానుంచి, అదేవిధంగా తలనొప్పి కానుంచి, పక్షవాతం కానుంచి, మైగ్రేన్ కానుంచి, అలా ప్రతిదీ కాల ఎన్నుముక కానుంచి ఏ సమస్యనైనా అరవకగా ఛేదించి ఎప్పుడు మామూలుగా పేషెంట్ని మళ్ళీ పూర్వ జీవితాన్ని కల్పించిన చరిత్ర ఎవరికైనా ఉందంటే అది ఓన్లీ మన కాగిత కృష్ణచంద్ర గారికి, మన కాగిత రాకేష్ గారికి చెల్లిద్ది. ఖచ్చితంగా ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి మెడికల్ క్యాంపులు కాడ రానున్న రోజుల్లో మేము మాట్లాడి కాబట్టి నెలకొకసారి కదా పిలిపించే బాధ్యత మేము తీసుకుంటాం. మాకు కావాల్సింది ఏంటంటే మా సొసైటీ పరిధిలో మా చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్కరి కాడ ఆరోగ్యవంతంగా ఉండాలనేది మేము కోరుకుంటున్నాం. పని ఒత్తిడి మీద ఎవరు బిజీ లైఫ్లో మన ఆరోగ్యాన్ని ఎవరు పట్టించుకోవట్లా. ఖచ్చితంగా ఇలాంటి క్యాంపుని ఏర్పాటు చేసి ముందుగానే బీపీలు సుగన్న గారు మేము
Director of Dr. Bhavana Neurocare Machilipatnam and District Consultant Neurophysician at Centenary Hospital, Vijayawada. ఇవాళ ఈ కార్యక్రమం నిర్వహించినందుకు ముఖ్యంగా చింతమనేని ప్రభాకర్ గారికి, కొనకళ్ళ శివమణి గారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ఈరోజు ముఖ్యంగా నరాలకు సంబంధించిన ఇబ్బందులు, న్యూరో సంబంధించిన ఇబ్బందులు ఉన్నవారు, తలనొప్పి, మెడనొప్పి, నడుము నొప్పి, మైగ్రేన్ మరియు పక్షవాతం వచ్చిన వాళ్ళు, పనుకుడు ఇబ్బంది, పార్కిన్సన్స్ డిసీజ్ మరియు న్యూరోపతి, తల తిరగడం, తూలు వచ్చినట్టు ఉండడం, ఇలాంటి న్యూరో సంబంధిత ఇబ్బందులు ఎవరికి ఉన్నా కానీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
రాకేష్ కాగిత, నేను సీనియర్ కన్సల్టెంట్ న్యూరో సర్జన్ కింద పనిచేస్తున్నాను సిడ్నీ హాస్పిటల్స్ విజయవాడలో. సో మెయిన్గా బ్రెయిన్ పరంగా స్ట్రోక్లు అవనివ్వండి, హెడ్ ఇంజరీస్ అవనివ్వండి, చాలామందికి అపోహ ఏంటంటే బ్రెయిన్ ఒకసారి మనకు డ్యామేజ్ అయితే మళ్ళీ రాదు, పడిపోయిన చెయ్యి కాలు రాదు అని చాలా అపోహలు ఉంటారు. అది నిజం కాదు. ఎర్లీగా వస్తే వితిన్ 4 అవర్స్ కనుక మనం ఎర్లీగా హాస్పిటల్ తీసుకురాగలిగితే ఎంతో మందిని కాపాడుకున్నాం. సో ఆ అవేర్నెస్, ఇలాంటి హెల్త్ క్యాంప్స్ కానివ్వండి, ఆ అవేర్నెస్ కలగజేసినా చాలు, మనం ఎంతోమంది లైఫ్స్ అనేవి సేవ్ చేయగలుగుతాం. ప్రాణాలు ఏమన్నామండి, చెయ్యి కాలు మంచానికి పరిమితం కాకుండా మనం ఎన్నో ఎర్లీ అవేర్నెస్ తేగలుగుతాం. ఈ అవకాశం ఇచ్చినందుకు శివమణి గారికి, ప్రభాకర్ గారికి ధన్యవాదాలు. Thank you.